శ్రీ పెనుగొండమ్మ తల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు, తూర్పు గోగులపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత ఐదవ జతగా పోటీలో ఉన్నాయి. ఆరు బయలుదేరి రావాలి, ఏడు రెడీగా ఉండాలి. శ్రీ పెనుగొండమ్మ తల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు, తూర్పు గోగులపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరో జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా. ఏడు సిద్ధంగా ఉండాలి. ఏడు దేవస్థానం చీటి కాబట్టి ఎనిమిదో జత తాత.